నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. allahabad high court ఒక వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు దేశం మొత్తం దుమారాన్ని రేపితే ఒక అమ్మాయిగా నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఒక న్యాయమూర్తి ఇచ్చిన వ్యాఖ్యల్లో తీర్పును అవహేళన చేయాలని కానీ, ఎగతాళి చేయాలని కానీ, విమర్శించాలని కానీ నా ఉద్దేశం కాదు. కానీ ఆడపిల్లని కదా, అరే ఇలాంటి విషయాల్లో ఆడపిల్లల విషయంలో న్యాయస్థానాలే ఇలా ఆలోచిస్తే సామాన్య జనం ఎలా ఆలోచిస్తారు? అయినా ఇలాంటి తీర్పు ఎలా ఇవ్వగలిగారు, ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేయగలిగారు అని బాధేసింది. నా బాధను ప్రతి ఒక్కరూ ఆలోచించాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకు అసలు allahabad high court ఏం వ్యాఖ్యలు చేసింది అంటే, అటెంప్టివ్ రేప్ అంటే ఒక అమ్మాయిని అత్యాచారం చేసే కేసు విషయంలో అమ్మాయి చెస్ట్ పట్టుకోవడం, పైజామా నాడం లాగేయడం అత్యాచార యత్నం కింద పరిగణించలేము అని కోర్టు చెప్పింది. ఇంకా దేనికోసం ఒక ఆడపిల్ల చెస్ట్ మీద చేస్తారు, పైజామాకు నాడం తీసేస్తారు? అత్యాచార యత్న ఆలోచన కింద దీన్ని తీసుకోలేము, దీన్ని పోక్స్ చట్టం కింద తీవ్ర లైంగిక దాడిగా పరిగణించలేము అంటూ కోర్టు చెప్పింది. సార్, ఆడపిల్లని, పరాయి ఆడపిల్లని తప్పుడు చూపుతో చూడటమే అతిపెద్ద నేరం సార్. దానికి పోక్స్కు మించిన తీవ్రమైన శిక్ష వేయాలి. పాలు తాగడానికి తాకే అమ్మాయి ఎదని ఎవడు పడితే వాడు తాకేస్తాడు, తాకేసినా అయ్యయ్యో వాడికి అత్యాచారం చేసే ఆలోచన లేదు, ఏదో చిన్న చిన్న తప్పుల్లో భాగంగా చేశాడు అని అంటే అది ఎంత దుర్మార్గం. హా? అత్యాచార యత్నంలో తొలి దశకు అక్కడ వాస్తవంగా జరిగిన సంఘటనకు మధ్య తేడా ఉందని కోర్టు వ్యాఖ్యానించింది. నిందితుడు అత్యాచారం చేయాలని నిర్ణయించుకున్నట్లు సాక్ష్యాలు లేవని న్యాయమూర్తి తేల్చి చెప్పారు. ఒక నిందితుడు ఓ ఆడపిల్లకు సంబంధించి చెస్ట్ మీద చేసి తన పైజామా నాడా లాగేసిన తర్వాత కూడా అక్కడ జనాలు రావడం వల్ల మరో దాని వల్ల పారిపోతే, అరే వాడిప్పింది వాడు చేసిందంతా కూడా అత్యాచారం చేయడానికి కాదు, నిజంగా అమ్మాయిని రేప్ చేయాలనుకుంటే ఎన్నో కొన్ని సాక్ష్యాలు ఉంటాయి కదంటే వాడి దగ్గర ఉన్న కండోమ్ ప్యాకెట్ దొరకాలా, లేకపోతే వాడు అత్యాచారం చేయడానికి ఏర్పాటు చేసుకున్న సెటప్ దొరకాలా? ఏం దొరుకుద్ది సార్? ఎలా నిరూపించుకుంటారు? ఆడు నన్ను తప్పుడు చూపులతో చూస్తున్నాడు, ఓ ఆడపిల్లని ఆ తప్పుడు చూపులతో చూడటమే నేరం, అలాంటిది ఒక ఆడపిల్లని ముట్టుకోకూడని ప్లేసుల్లో ముట్టుకున్నాడు అంటేనే వాడు అత్యంత క్రూరుడు. వాడిలో తప్పుడు ఆలోచనలు ఉంటేనే అలాంటివి చేస్తారు. కానీ సాక్ష్యాలు లేవని చెప్పడం చాలా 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 బాధగా ఉంది. అయితే నిందితులను తీవ్ర లైంగిక దాడి ఆరోపణల కింద విచారించాలని కోర్టు ఆదేశించింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి చెందిన ఈ కేసులో పదకొండేళ్ల పాపపై పవన్, ఆకాష్ అనే వ్యక్తులు లైంగిక దాడికి ప్రయత్నించినట్లు ఆరోపణలు నమోదయ్యాయి. లిఫ్ట్ ఇస్తామని చెప్పి మైనర్ బాలికతో అభ్యంతరకరంగా నిందితులు వ్యవహరించారని, బలవంతంగా ఆమెను కల్వర్టు కిందికి లాగే ప్రయత్నం చేశారని ఆరోపణలు వచ్చాయి. అయితే స్థానికులు వచ్చి ఆ బాలికను కాపాడారు. allahabad high court న్యాయమూర్తి రామ్ మనోహర్ నారాయణ మిశ్రాతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. దీన్ని అత్యాచార ప్రయత్నంగా పరిగణించలేమని ధర్మాసనం పేర్కొంది. ఈ చర్య వల్ల బాధితురాలు వివస్త్రగా మారలేదని కోర్టు అభిప్రాయపడింది. చాలా సంతోషంగా ఉంది. ఆడపిల్లను వివస్త్ర చేస్తే తప్ప అది అత్యంత సీరియస్ ఇష్యూ కాదు. అంటే ఇక నుంచి ఏ ఎదవైనా ఎక్కడ పడితే అక్కడ చెయ్యేస్తే ఇష్యూ కాదు. వివస్త్రను పూర్తి వివస్త్రను చేయకుండా ఆ పిల్లను లైంగికంగా ఎలా బాధ పెట్టినా అది పెద్ద కేసు కాదు, అంతేనా సార్? చీరలాగే ప్రయత్నం చేసినందుకే వంద మంది కౌరవులు అంతమైపోతే తగలకూడని ప్రదేశాల్లో తగులుతూ నాడాలు తీస్తూ ఒక అమ్మాయిని భయపెడితే వాడు ఏమైపోవాలి సార్? అలాంటివి తప్పు కాదు అని మాట్లాడిన మీ దా తీర్పుని గౌరవించాలా? ఇలాంటి తీర్పులు ఆడపిల్లల మీద వస్తుంటే ఇక రక్షణ ఎక్కడ దొరుకుతుంది అని బాధపడాలా? లేకపోతే మహిళా సంఘాలలాగా మండిపడాలా? ఇక్కడ చాలా ప్రశ్నలు సార్. బాలిక ఛాతిని పట్టుకోవడం లైంగిక దాడి అవునా కాదా? పైజామా ఊడిపోయేలాగా నాడాలు తీయడం రేప్ అటెంప్ట్ అవుతుందా కాదా? ఈ క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. allahabad high court తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు చాలా మంది. అయితే అవేవి రేప్ అటెంప్ట్ కిందికి రావంటోంది కోర్టు. allahabad high court తీర్పుపై మొదలైన చర్చ ఎటు దారి తీస్తుందో చూడాలి. కానీ దయచేసి ఇలాంటి తీర్పులు మాత్రం ఇవ్వద్దు. ఓ ఆడపిల్లగా వేడుకుంటున్నాను. ఆడపిల్ల ఒంటి మీద చెయ్యేయాలని చూసిన ఏ దుర్మార్గుడికి ఈ భూమి మీద బ్రతికే హక్కు లేదు. అది తాగి చేసినా, మత్తులో చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా. అలాంటిది పదకొండు సంవత్సరాల పిల్ల మీద చేతులేస్తే, హా అక్కడేదో జనం వచ్చారు కాబట్టి పారిపోయాడు. కానీ లేకపోతే అదే పాపకు ఆ రోజు ఏమన్నా జరిగితే క్యాండిల్ ర్యాలీలు చేస్తాం సార్ మనం. ఇలాంటి తీర్పులు ఇస్తే వాటిని ఎలా చూడాలి? చాలా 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 బాధగా ఉంది. దయచేసి ఈ తీర్పును వెనక్కి తీసుకొని వాళ్ళకు కఠినాటి కఠినమైన శిక్షలు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాట్లాడిన దాంట్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్నాను, ఇంతమంది ఉంటే ఇంత చిన్న సబ్స్క్రిప్షన్ ఏంటండి, ఆర్ వాయిస్ కుటుంబం కూడా పెరిగిపోవాలి కదా. Please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి please like our videos. And కంటెంట్ బాగుంది, పది మంది చూస్తే బాగుంటుంది, నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయనుకుంటే ప్రతి ఫోన్లో బోలెడు గ్రూప్స్ ఉంటాయండి. ఆ గ్రూప్స్లో వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెట్టండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, అలాగే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనే ఒక సంకల్పానికి చేయూతనందించినట్టు అవుతుంది. ఇలా ఈ విషయంలో ఎక్కడా వెన్ను చూపకుండా కొన్ని కొన్ని వాటి విషయంలో ఆ పైసలు వచ్చినా కూడా మనం చేసేది కరెక్ట్ కానప్పుడు ఆ పైసలతోటి ఆ లాభం ఉండదు అనే ఉద్దేశంతో కొన్ని కమర్షియల్ యాడ్స్ విషయంలో కూడా వెనక్కి వెళ్తున్నామండి. ఎందుకు అనంటే అలాంటివి చేసి జనాలను ఇబ్బంది పెట్టేసి నేను డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి మంచిగా వచ్చే కమర్షియల్ యాడ్స్ని, అంటే జనహితంగా ఉండాలి, మోసం అనేది ఉండకూడదు, అలాంటి కమర్షియల్ యాడ్స్ని మాత్రమే తీసుకోవాలి అని కొంత చెప్పాను కదా. ఆదర్శాలు అంటూ ముందుకు వెళ్తుంటే ఛానల్ని నడపడం చాలా కష్టంగా ఉంది. అలానే నా ఆదర్శాలను వదిలేసే అమ్మాయిని కాదు. మీ అందరూ చేయూతనందిస్తే త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాను. అప్పటిదాకా మాత్రం ప్లీజ్ దయచేసి సాయం చేయండి, హెల్ప్గా నిలవండి. ఆ సాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.